ఏపీ జేపీ జయప్రకాష్ నారాయణ బండ కేసు జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసు ఇలా బాధ ఏంటంటే ఆయన రీసెంట్గా బీజేపీ తెలుగుదేశం జనసేన కూటమికి ఆయన మద్దతు పలికాడాను ఈరోజు నిన్నో ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా చెప్పారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరంగా వెనకబడిపోయింది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధిని పక్కన పెట్టేసి పూర్తిగా అప్పులు చేసేసి సంక్షేమే అభివృద్ధి నేను అప్పులు చేసి పని చేస్తున్నాను కాబట్టి నేను ఒక దేవిని అనే విధంగా ఆయన పరిపాలన చేస్తున్నాడు రాష్ట్రం ఆల్రెడీ ఇరవై వేలు ముప్పై వేలు వెనక్కి వెళ్ళిపోయింది ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమికి నా మద్దతు ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే రాష్ట్రం బాగుపడాలంటే ప్రభుత్వం మారాలి అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడితే ఈయనొకడు జర్నలిస్ట్ స్వప్నో ఎవరో ఆవిడైనా స్వప్నైనా అనే కాదు కాదు కదా సాక్షిలోనే ఇప్పుడు ఈ మధ్యన సాక్షిలో చేస్తుంది ఆవిడ స్వప్న అని చెప్పేసి ఆవిడ ఉంది ఆవిడ సో జయప్రకాష్ నారాయణ గారు ఎప్పుడు కూడా నేను చౌదరి అని చెప్పేసి నాకు తెలీదు ఎప్పుడు కూడా మనం వెళ్ళినా కూడా ఆయన ఇప్పుడు కూడా క్యాస్ట్ ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు బయట ఆయన కానీ వీళ్ళ ప్రచారం చేసింది ఏంటంటే జయప్రకాష్ నారాయణ చౌదరి వాళ్ళ ప్రచారం మాట జయప్రకాష్ నారాయణ చౌదరి ఆయన అడిగింది ఏంటి క్లియర్గా మీరు చేసిన అభివృద్ధి ఏంటి రాష్ట్రానికి ఈ ఐదేళ్లలో మనం చేసింది ఏంటి సో రాష్ట్రం వీళ్ళ పరిపాలన వెనక్కి వెళ్ళిపోయింది మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే తప్పితే రాష్ట్రం ముందుకు వెళ్తావు పరిశ్రమల విధంగా కావచ్చు రాజధాని కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటికోటి ఎక్స్ట్రా ఏదైనా కావచ్చు ఆయన మద్దతు పలికితే వాళ్ళకి ఏంటండి బాధలకి పోయి జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఇగో ఒక రాజకీయ పార్టీ వచ్చి ఇదిగో మేము మద్దతు ఎత్తున్నామే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చింది జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల వల్ల ఇగో కొన్ని లక్షల కుటుంబాలు బాగుపడిపోయి అని చెప్పేసి ఏ పార్టీ అధినాయకుడైనా ఏ పార్టీ అయినా సరే ఏదైనా సరే ఒక్కరంటే ఒక్కరో సామాజిక వేత్త కావచ్చు మేధావులు మేధావులు ఏంటి పక్కన పెట్టండి కొన్ని పీటీఎం మేధావులు ఉన్నా లేని పక్కన పెట్టండి ఎవరైనా ముందుకు వచ్చి చెప్పారా రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు తుప్పుకుని మీ ముఖం మీద ఉమ్మేయడమే కదా ఇది ఎక్కడ పరిపాలన దైదురు కూడా పరిపాలన అసలు ఇది అసలు పరిపాలన ఇది అసలు ఎవడైనా కానీ సంక్షేమ పథకాలు అప్పులు చేసి పనిచేసి దాన్నే అభివృద్ధి అని చెప్పుకునే నాయకుడు ఎవరో లేడు అక్కడ తప్పదని చెప్పేసి అని అందరూ కూడా మొఖం తుప్పుక్కుని ఉమ్మేస్తుంటే ఈ కరిసీనిగా వచ్చేసి ఇంకా కులాన్ని ఆపాదించి ఇయ్యాలా కులాన్ని కంటకట్టేయాలా వీళ్ళకి వచ్చింది ఏంటో అంటే కులాల మధ్య చిచ్చిపెట్టే ప్రయత్నం అండి సింపుల్గా ఇప్పుడు ఎవరు మాట్లాడినా సరే నేను మాట్లాడే నన్ను ఒక అమ్మను అని చౌదరిని చెప్పి నన్ను నేను వాస్తవానికి మనం బీసీ ఎవరు మాట్లాడినా సరే అది ఒక కమ్మ తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు మాట్లాడినా కమ్మాను ముద్రేస్తారండి ముద్ర ముద్రేసేసి ఇంక బూద్దులు పెట్టాడని మొదలు పెడతారు పోనీ వీళ్ళు ఏమన్నా చేసినా చెప్పుకోవచ్చు కదా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు అధికారంలోకి రాకముందు అమరావతి అది సారీ హైదరాబాద్ కంటే గొప్ప రాజధాని నిర్మిత్తం మనం అది ఎలా వచ్చిందని చెప్పి నేను అడగమాక అండి అది నా మైండ్లో ఉంది నేను నిర్మిత్తానని చెప్పేసి అన్నాడు వచ్చిన తర్వాత ఏమన్నాడు లేదు లేదు ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందాలి కాబట్టి నేను మూడు రాజధానికి వెళ్తాను నేను మూడు రాజధాని నిర్మిత్తానని చెప్పేసి అన్నాడు ఓకే అది కూడా ఒప్పుకున్నా పోనీ మూడేళ్ల తర్వాత లేదు లేదని మూడు వెళ్ళట్లేదు అని చెప్పేసి అని ఇదే జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేసాడు తెలుసు మీకు అదందా పిటిషన్ వెనక్కి తీసుకున్నాడు బిల్లు పాస్ అవ్వలేదు అప్పుడు అసలు మండల బిల్లు పాస్ అవ్వలేదు ప్రభుత్వం తరపు నుంచి అసలు మూడు రాజధానుల ప్రతిపాదనే లేదు ఫ్యాక్ట్ అది ప్రభుత్వం తరపు నుంచి మూడు రాజధాని బిల్లు అసలు లేదు ఇవాళకు లేదు మరి అదొకలకి అలా సిగ్గుసారి ఉందా ఇవాళకు కూడా ప్రభుత్వం తరపు నుంచి మూడు రాజధాని బిల్లు లేదు కదా నువ్వు ఇలా అధికారంలో ఉండి పార్టీ తరపున మూడు రాజధాని చెప్పి ఎలా చెప్తారు అసలు ప్రజలను మోసం చేయడం కదా అవునా మూడు రాజధానుల ప్రతిపాదన ఇవాళ కూడా ప్రభుత్వం తరపు నుంచి లేదు నిరూపిస్తే నన్ను నిర్మలే మాట్లాడిన మీ గురించి ఇవాళకి లేదండి ప్రభుత్వం స్వయంగా వెనక్కి తీసుకుంది మూడు రాజధానుల పిటిషన్ ఏదైతే ఉందో బిల్లు ఏదైతే ఉందో ప్రభుత్వం స్వయంగా వెనక్కి తీసుకుంది ఇవాళ్ళకు కూడా తర్వాత రెండు అసెంబ్లీ సెషన్లు జరిగినాయి బిల్లు వెనక్కి తీసుకున్న తర్వాత రెండు అసెంబ్లీ సెషన్లు జరిగినాయి అండి ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా బిల్లు ప్రవేశపెట్ట ఇవాళకి పెట్టలా మూడు రాజధానుల ప్రతిపాదనే లేదు ప్రస్తావనే లేదు వీళ్ళు ఇంకా మూడు రాజధాను అని చెప్పేసి ప్రజలు మోసం చేస్తున్నారు ఎవరు మోసం చేస్తున్నారు వీళ్ళు అసలు అసలు ప్రస్తావన ఉందా ఇవాళకైనా ఉందా ఆ విషయం నాకు తెలియదే మేధావులు కాదేల్లో జర్నలిస్టులు ఖాదేలో మరి ఏ విధంగా మళ్ళీ మూడు రాజధానులు నేను విశాఖపట్నం రాజధాని చేస్తానని చెప్పేసి ప్రభుత్వం తరఫు నుంచి ప్రతిపాదన లేకుండా బిల్లు లేకుండా ఏ ఆధారం లేకుండా అక్కడ మీరు మూడు రాజధానులు అని చెప్పేసి ప్రజలు ఏ విధంగా మోసం చేస్తున్నారు అంటే ఈ లెక్కలు ఏంటంటే ప్రజలు గుర్రెలెళ్ళు ఈ లెక్కల్లో మనం ఒకటి ఒక మనం ఒకటి ఒక మాట అన్న తర్వాత దాని మీద నిలబడాలి మూడు రాజ్యాలు అన్నావు దాని మీద నిలబడు సరే నువ్వు వాళ్ళు ఏమన్నా మండలంలో నీకు బలం లేదు అప్పుడు వీళ్ళ బిల్లు వెనక్కి తీసుకునే టైం మండలంలో బలం లేదండి వీళ్ళకి శాసన వీళ్ళకి బలం లేదు సరే బలం లేదురా అని చెప్పేసి నేను వెనక్కి తీసుకున్నారు ఆ తర్వాత అత్యధిక మెజారిటీ మండల్లో వీళ్ళకి వచ్చింది వీళ్ళకి మండలంలో కూడా మెజారిటీ వచ్చింది వీళ్ళకి బలం వచ్చింది వీళ్ళకి మరి బలం వచ్చినప్పుడు తర్వాత రెండు అసెంబ్లీలు జరిగినప్పుడు నువ్వు మళ్ళీ బిల్లు పెట్టుకొని ఏ మండలిలో పాస్ చేయించుకోవచ్చుగా నువ్వు గతంలో అంటే తెలుగుదేశం మండలంలో బలంగా ఉంది అధిక అధిక సంఖ్యలో మెంబర్లు ఉన్నారు కాబట్టి బిల్లు పాస్ అవ్వదు పక్కన పెట్టండి మరి నువ్వు తర్వాత చేయించుకోవచ్చుగా మరి గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వచ్చు కా నువ్వు ఆంధ్రప్రదేశ్ నుంచి డిజిట్ ఇచ్చేస్త కదా ఇక మూడు రాజధాని చెప్పి ఎందుకు వెళ్ళా నువ్వు చేతకాంతానానికి నిదర్శనం ఇలా వచ్చి వాళ్ళు మాట్లాడతారు వాళ్ళు రాష్ట్ర అభివృద్ధిని పూర్తిగా సంక్రాగించేసారండి ఇంకెవరు మాట్లాడినా కానీ కమ్మ లేదంటే ఇంకోటని చెప్పేసి ముద్ర వాళ్ళ ఇది తప్పితే వాళ్ళకి ఎది రాదు వాస్తవానికి ఈ కులాల మాత్రం చుచ్చి తప్పితే వీళ్ళకి ఎది రాదు వాళ్ళకి రాష్ట్ర ప్రజలు ఇప్పుడు కానీ కానీ తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి చేసే మోసం ఏంటి అసలు మూడు రాజ్యాల ప్రస్తావన ఉందా లేదా రాష్ట్రంలో ఎవరు మాట్లాడినా కానీ కమ్మా లేదంటే కాపోనో లేదంటే కులాల పేరు పెట్టి ఎందుకు మాట్లాడుతున్నారో ఎందుకు తిడుతున్నారో వాస్తవానికి తిట్టాల్సిన అవసరంలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించారనుకోండి రాజకీయంగా వ్యతిరేకిస్తారు పరిపాలనా విధానాల గురించి వ్యతిరేకిస్తారు అంత మాత్రాన వా ఆయా వ్యక్తిని బూతులు తిట్టాల్సిన అవసరం లేదు కులానికి ఆపాదించి తిట్టాల్సిన అవసరం లేదు ఆ లెక్కల లెక్కతో వైఎస్ఆర్సీపీ పార్టీలో అత్యధికంగా ఉండేది రెడ్లే నామినేటు పదవులో దాదాపు ఏడు వందల యాభై పోస్టులు రెడ్లకే ఇచ్చుకున్నాడు రాష్ట్రాన్ని మూడు విధ మూడు భాగాలుగా విభజించేసి ప్రాంతానికి ఒక రెడ్డిని పెట్టింది జగన్మోహన్ రెడ్డి ఇవాళ మామూలుగా సలహాదారులో కూడా మెజార్టీ రెడ్లదే అందరూ వాళ్ళే అందరూ వాళ్ళే ఈ దాని గురించి మాట్లాడేవాడు కూడా ఒక జయప్రకాష్ నారాయణ మాత్రం కూటమికి మద్దతు ఎత్తనానంటే కనుక కులానికి ఆపాదించేస్తారు ఆ విధంగా ఉంటామంటే వాళ్ళు రాజకీయాలు ఒకసారి ప్రజలు కూడా గమనించుకోవాలి మళ్ళీ వాళ్ళకి ఓట్లు ఎత్తే కులాల మధ్యన మతాల మధ్యన అవసరం ముసలి వాళ్ళు వయసు వాళ్ళు ముసలి వాళ్ళు ఈ భేదాలు కూడా తీసుకొస్తారు కులాల మతాలే కాదు ఈ భేదాలు కూడా తీసుకొస్తారు ఒకసారి ఆలోచించుకోండి ఎందుకు తిడుతున్నారో వాస్తవానికి తిట్టాల్సిన అవసరంలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించారనుకోండి రాజకీయంగా వ్యతిరేకిస్తారు పరిపాలనా విధానాల గురించి వ్యతిరేకిస్తారు అంత మాత్రాన వా ఆయా వ్యక్తిని బూతులు తిట్టాల్సిన అవసరం లేదు కులానికి ఆపాదించి తిట్టాల్సిన అవసరం లేదు ఆ లెక్కల లెక్కతో వైఎస్ఆర్సీపీ పార్టీలో అత్యధికంగా ఉండేది రెడ్లే నామినేట్ పదవులో దాదాపు ఏడు వందల యాభై పోస్టులు రెడ్లకే ఇచ్చుకున్నాడు రాష్ట్రాన్ని మూడు విధ మూడు భాగాలుగా విభజించేసి ప్రాంతానికి ఒక రెడ్లు పెట్టింది జగన్మోహన్ రెడ్డి ఇవాళ మామూలుగా సలహాదారులో కూడా మెజారిటీ రెడ్లదేళ్ళే అందరూ వాళ్ళే ఈ దాని గురించి మాట్లాడరావుడు కూడా ఒక జయప్రకాష్ నారాయణ మాత్రం కూటమికి మద్దతు ఎత్తునంటే కనుక కులానికి ఆపాదించేస్తారు ఆ విధంగా ఉంటాయి మాట రాజకీయాలు ఒకసారి ప్రజలు కూడా గమనించుకోవాలి మళ్ళీ వాళ్ళకి ఓట్లు ఎత్తే కులాల మధ్యన మతాల మధ్యన అవసరమైన ముసల వాళ్ళు వయసు వాళ్ళు ముసలి వాళ్ళు ఈ భేదాలు కూడా తీసుకొస్తారు కులాల మతాలే కాదు ఈ భేదాలు కూడా తీసుకొస్తారు ఒకసారి ఆలోచించుకోండి